రామరాజ్యం వీరరాఘవరెడ్డి కేసులో సంచలన అంశాలు వెలుగు చూశాయి. తనకు తాను శివుడి అవతారమని క్రియేట్ చేసుకున్నాడు వీరరాఘవరెడ్డి. శివుడి అవతారం ధరించాను అంటూ రామరాజ్యంలో రిక్రూట్మెంట్ కూడా ప్రారంభించాడు. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ రామరాజ్యంతోనే సాధ్యమని వీడియోలు చేశాడు. కాగా వీరరాఘవరెడ్డిని అరెస్ట్ చేయడానికి గల కారణాలను పోలీసులు పేర్కొన్నారు. రామరాజ్యం పేరుతో దోపిడీ చేస్తున్నారని, పూజారులపై భౌతిక దాడులు చేస్తున్నారని పోలీసులు తెలిపారు. వీరరాఘవరెడ్డికి గతంలోనూ నేర చరిత్ర ఉందని అన్నారు. ఒకవేళ వీరరాఘవరెడ్డిని అరెస్టు చేయకుంటే శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందన్నారు. వీరరాఘవరెడ్డిపై రెండు వేల పదిహేను, రెండు వేల పదహారులోనే కేసులు ఉన్నాయని వెల్లడించారు. చిలుకూరు రంగరాజన్కు ఉగాది వరకు సమయం ఇస్తున్నామని వీరరాఘవరెడ్డి బెదిరించినట్లు పోలీసులు తెలిపారు.